Hi friends, welcome to Sri Shiva Sattemma Farms. Friends, ఈరోజు మన ఈ వీడియోలో బ్రీడింగ్ యూనిట్, ఈ ఫామ్లో ఉన్న బ్రీడింగ్ యూనిట్ ఎలా ఉంది, వాటిని మనం ఎలా తీసుకొచ్చాం, ఎంత కష్టపడి తీసుకొచ్చాం అన్నది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక దీంట్లో కనిపించే కోడి కాకి డేగ, దీన్ని విసన్నపేట దగ్గర నుంచి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అలాగే మిగతా పెట్టలను కూడా కామవరపుకోట నుంచి తీసుకొచ్చాం. ఇంకొక పెట్టని జంగారెడ్డిగూడెం నుంచి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చాను పేర్లు చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే నేను పలానా రాజుగారి దగ్గర తెచ్చాను, లేకపోతే పలానా శ్రీను గారి దగ్గర తెచ్చాను అని చెప్పి గొప్పలు చెప్పుకోవాలన్న ఇది నాకు లేదు. నేను తీసుకొచ్చిన పెట్టలు కానీ బ్రీడర్ కానీ మంచి బ్లడ్ లైన్లో అవి తీసుకొచ్చానని గట్టిగా చెప్పగలను అంతవరకు అయితే. సో ఇప్పుడు ఉన్న ట్రెండ్లో ప్రతి ఒక్కళ్ళు నాకు రిచ్ వాటం పిల్లలు కావాలి, డబుల్ బాడీ పిల్లలు కావాలని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, రిచ్ వాటంతో మనం ఏమీ చేసుకోలేం. అక్కడ వాటం కూడా వచ్చి దెబ్బలాడిద్దని లేదు, దాని తోక దెబ్బలాడిద్దని లేదు మెయిన్. సో ఏదో చూడటానికి అందంగా ఉందని అందరూ రిచ్ వాటం కోడి కావాలి, లేకపోతే మెట్టవాటం కోడి కావాలని అడుగుతున్నారు. సో ఆ విధంగానే మనం బ్రీడర్లను కూడా సెలెక్ట్ చేసుకోవటం జరిగింది ఇక్కడ. సో ఎట్ ఏ టైం వాటము ఉండాలి, దెబ్బలాట ఉండాలి, మంచి బ్లడ్ లైన్ కలిగి ఉండాలి. పుంజులో వచ్చేసి అది ఎన్ని పందాలు చేసింది ఏంటి అది ఇంపార్టెంట్. పెట్టల్లో వచ్చేసి వాటి బ్లడ్ లైన్లో వాటికి వచ్చిన పిల్లలు కానీ, అంతకుముందు దాని తల్లిదండ్రులు కానీ ఏ విధంగా దెబ్బలాటలు చేసినాయి, ఎన్ని పందాలు కొట్టినాయి ఏంటి, వీటి మీద బేస్ చేసుకొని ఈసారి బ్రీడర్లు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇటు దెబ్బలాట మిస్ అవ్వకుండా ఇటు మంచి టైపులు చూసుకొని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రీడింగ్ యూనిట్లో 3 కాకి పెట్టలు, అలాగే 2 సీతువా పెట్టలు. సో చాలా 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 మంచి బ్లడ్ లైన్ కలిగినవి అని నేను ఘంటాపదంగా చెప్పగలను. సో చాలా నాకు నా ఫామ్లో ఈ బ్రీడింగ్ యూనిట్ నా ఫేవరెట్ బ్రీడింగ్ యూనిట్ అని అయితే మ్యాక్సిమం నేను చెప్పగలను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, దీనిలో కాకి పెట్టలు ఎలా ఉన్నాయో, సీతువా పెట్టలు ఎలా ఉన్నాయో మీకు క్వాలిటీ ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం మన ఫామ్ గురించి కొంచెం తెలుసుకోవాలి జనాలు, కొంచెం ఒక ఐడియా రావాలి మన ఫామ్ గురించి అనే ఈ వీడియో చేయటం జరిగింది. సో ఫస్ట్ బ్రీడింగ్ యూనిట్తోనే నేను మొదలుపెట్టాను ఈ వీడియో. ఇంకా ఉండగా ఉండగా మిగతా వీడియోలు కూడా తీసుకొస్తాను ఫ్రెండ్స్ మీ ఎదురుకి. కాకపోతే మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయాలి, లైక్ బటన్ కొట్టి. సో అంతా మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ thank you friends, thank you to all.